రాకాడి బాబా. ఒకసారి భరద్వాజ గారు జిల్లెళ్ళమూడిలో ఉండగా శ్రీ పూర్ణానందస్వామి వారి ద్వారా వారి గురువుగారైన రాకాడి బాబా గురించి విని రమణానంద అనే పూర్ణానందస్వామి శిష్యునితో కలిసి ఆయన దర్శనానికి వెళ్ళారు. గణేష్పురి అనే ఊరికి కొద్ది దూరంలో ఉన్న ఒక కొండవాగు దాటితే అక్కడ ఉన్న అనసూయకుండం అనే పేరుగల ఉష్ణకుండం, దాని ప్రక్కనే అనసూయ ఆశ్రమం ఉండేది. ఆ కుండానికి యాభై గజాల దూరంలో ఒక చెట్టు క్రింద మట్టితో అలికిన ఒక ఆసనంపై కూర్చొని ఉన్న రాకాడి బాబాను వీరు దర్శించారు. ఆయన యాభై అరవై సంవత్సరాలు వయసున్న వారిలాగా కనిపించారు. కేవలం లంగోటి మాత్రమే ధరించి ఉన్నారు. ఒంటి నిండా తెల్లని విభూతి పూసుకొని ఉన్నారు. ఎర్రని జటలను తలపై కిరీటంలా చుట్టి ముడి వేసుకొని ఉన్నారు. మెడలో రుద్రాక్షమాల. ఆయన ప్రక్కనే చాలా పెద్ద దుని వెలుగుతున్నది. ఆ దునిలో మూడు నాలుగు పొడుగాటి మానులు ఒక్కసారిగా కాలుతున్నాయి. అవి ఏమి చెట్లో గాని వాటి నుండి వచ్చే విభూతి అమిత తెల్లగాను అతి మెత్తని పిండిలాగానూ ఉన్నది. ఆ ప్రాంతమంతటా ఎత్తైన విభూది రాసులు ఎన్నెన్నో పోసి ఉన్నాయి. భరద్వాజ గారిని చూస్తూనే రాకాడి బాబా, ఈ బాలశివుడెవరు అన్నారు. రమణానంద వీరిని గురించి చెప్పగానే ఆయన భరద్వాజ గారిని ఎంతో ప్రేమతో పలకరించారు. భరద్వాజ గారు మోకరిల్లి వారి పాదాలకు నమస్కరించుకుంటుంటే అక్కడ ఉన్న ఆ గ్రామస్తులు పాదాలు తాకవద్దని వారించారు. కానీ రాకాడి బాబా గారు భరద్వాజ గారిని నమస్కరించుకోమన్నట్లుగా తమ పాదాలను ముందుకు చాపారు. రాకాడి బాబా, బాలశివ, నువ్వు ఎక్కడ నమస్కరిస్తే అక్కడ సాయినాథుని పాదాలే ఉంటాయి అన్నారు. వారితో సంభాషించిన అనంతరం బాబాగారు, బాలశివునికి తినటానికి ఏమైనా పెట్టకుండా పంపివేస్తే సాయినాథుడు ఒప్పుకోరు అంటూ ఒక పాత్రలో కొంత పిండి, బెల్లము వేసి నీరు పోసి దునిపై ఉడికించి ఆ తర్వాత దునికి నివేదించి ప్రసాదంగా వీరికి ఇచ్చారు. బాబాగారు ఆ రోజంతా భరద్వాజ గారితో ఎన్నో విషయాలు ఎంతోసేపు సంభాషించారు. రాకాడి బాబా మొదట, ఇక్కడ ఉండటానికి ఎవ్వరికీ అనుమతి లేదు, దర్శనం చేసుకొని వచ్చిన పనేదో చూసుకొని తిరిగి వెళ్ళిపోవలసిందే. ఎంతటి అర్ధరాత్రైనా పూర్ణానందుడు కూడా తన తావుకు పోవలసిందే అన్నారు.
అయితే భరద్వాజ గారికి ఆ రాత్రి అక్కడే నిద్రించాలనే సంకల్పం బలంగా కలిగింది. కానీ రమణానంద వెళ్ళక తప్పదనుకొని, స్వామి, మాకు సెలవిప్పిస్తే మేము గ్రామంలోకి వెళ్తాము అంటూ భరద్వాజ గారిని కూడా లెమ్మని సైగ చేశాడు. భరద్వాజ గారికి తాము ఎలాగో యుక్తిగా అక్కడ ఆ రాత్రి ఉండేందుకు ప్రయత్నిస్తుంటే ఆ విషయం అర్థం చేసుకోనందుకు రమణానందులపై కోపం వచ్చింది. స్వామి అది గమనించి, శివ, మనకు కోపం తగదు. తెలియక ఎవరెవరో ఏమేమో చేస్తుంటారు. వారి స్వభావాలు సంస్కారాలు వేరుగా ఉంటాయి. వారి సంగతులు పరమేశ్వరుడే చూచుకుంటాడు అన్నారు. అయితే సాయంత్రం రాకాడి బాబా భరద్వాజ గారి భుజం తడుతూ, మీరు ఈ రాత్రి ఇక్కడ ఉండటానికి అనుమతి లభించింది అంటూ పడుకోటానికి జాగా చూపించి అక్కడికి పది గజాల దూరంలో ఉన్న చిన్న మందిరం దగ్గరకు తీసుకుని వెళ్ళి, నీవు ఇక్కడే పడుకోవాలి. ఇది సాక్షాత్తు అనసూయ ఆశ్రమం. నీకీరోజు ఆమె ఒడిలో నిద్రించే యోగ్యత కలిగింది అని చెప్పి ఒక గోనె పట్టా తెచ్చి నేల మీద వేసి దానిమీద పడుకోమన్నారు. ఆయన చేత సేవ చేయించుకుంటున్నందుకు బాధతో వారు పరచిన పట్టాపై పడుకోవడానికి తాను అర్హుడను కానని భావించి భరద్వాజ గారు చు పట్టా అంచుకు ఒరిగి పడుకున్నారు. రమణానంద ఆయనను పట్టా పైకి జరిగి పడుకోమని, స్వామి అంత ప్రేమగా నీ కోసం పడక అమరిస్తే పడుకోనంటావేం అని గుసగుసగా చెప్పారు. కొంచెం దూరంలో తమ స్వస్థానానికి వెళ్తున్న రాకాడి బాబా చటుక్కున వెనక్కి తిరిగి, శివ, రమణానంద, అబ్బాయికి నీవేమీ చెప్పవద్దు. ఈ అనసూయ తల్లి ఒడిలో అతనిని అతని ఇష్టం వచ్చినట్లు చేసుకోనివ్వు అని గబగబా వెళ్ళిపోయారు. అంతేకాదు, అర్ధరాత్రి నిద్ర మెలకువ వచ్చిన భరద్వాజ గారిని చూసి, శివ, నిద్ర పట్టడం లేదా? ఇది కొత్త చోటు అనుకోకు. ఇది నీ పాత చోటే, నీ స్థానమే. ఈ సత్యాన్ని మరువకు. ఇకనైనా కళ్ళు మూసుకొని పడుకో. ఇది నీ చోటు కాకుంటే నిన్ను ఎలా పడుకోనిస్తాను అన్నారు. ఆ మర్నాటి ఉదయం రాకాడి బాబా గారు భరద్వాజ గారితో, శివ, ఈ సాధువు ఎప్పుడూ ఎక్కువ మాట్లాడడు. నిన్న ఏమేమో మాట్లాడేశాను. ఇవాళ ఇంకేమీ చెప్పేది లేదు. ఎందుకోగాని మీకు ప్రసాదం పెట్టిగాని పంపకూడదనిపించింది అని చెప్పి ఊరిలోకి భిక్షకు వెళ్ళి వచ్చిన తర్వాత దునిపై పూల పులగం వండి వీరికి ప్రసాదమిచ్చారు. ప్రసాదం తినటం పూర్తి కాగానే వీరితో, శివ, ఇక్కడికి వచ్చావు, ప్రసాదం తిన్నావు, ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేశావు. నీకు మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. గురు పౌర్ణిమకు పూర్ణానందుడు వస్తాడు, అతనితో నీవు కూడా రా అని చెప్పి ఆశీర్వదించి పంపారు.
రాకాడి బాబా మాటలలో భరద్వాజ గారిపై ఆయనకు గల ప్రత్యేకమైన ఆదరణ స్పష్టంగా వ్యక్తమవటం చూస్తాము. ఈ ప్రదేశం, ఈ అనసూయ ఆశ్రమం నీకు పాత చోటే, కొత్త ప్రదేశం కాదు, నీ తల్లి ఒడిలో ఉన్నావు అనటం, రమణానంద అనసూయ తల్లి ఒడిలో అతనిని అతని ఇష్టం వచ్చినట్లు చేసుకోనివ్వు, అబ్బాయిని నువ్వేమీ ఆటంకపరచవద్దు అనటం, ఇవన్నీ చూస్తే భరద్వాజ గారు సాక్షాత్తు అత్రి అనసూయల తనయుడు దత్తాత్రేయుడే అన్న విషయం స్పష్టమవుతుంది. శ్రీ చివటం అమ్మ. చివటం అమ్మగారికి తల్లిదండ్రులు పెట్టిన పేరు అచ్చమ్మ. వీరి స్వస్థలం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపాన గల చివటం గ్రామానికి ఎనిమిది మైళ్ళ దూరాన గల రేలంగి గ్రామం. అమ్మకు చిన్న వయస్సులోనే వివాహమైంది. ఈమె భర్త అంజయ్య గారు చివటం గ్రామంలో పండ్లు కూరగాయల వ్యాపారం చేసేవారు. వచ్చిన డబ్బుతో తప్పతాగి ఇంటికి వచ్చి అమ్మను కొడుతూ ఉండేవారు. అమ్మ ఓర్పుతో సహించేవారు. ఇరవై సంవత్సరాల వయస్సులో అమ్మకు ఒక కుమారుడు జన్మించాడు. అమ్మ చిన్నతనం నుంచి రామనామం చేసేవారు. అరటి గెలలు కాపు వేసే గూట్లో కూర్చొని ధ్యానస్థులయ్యేవారు. కాలాంతరంలో సాధురాం బాబాజీ అనే మహనీయుడు అమ్మపై తమ కండువా విసిరి ముండనం చేయించుకొని ముండలాగా ఉండు అని ఆదేశించటంతో ఆమె దిగంబరిగా ఉండిపోయారు. ఆ తర్వాత అమ్మ బాహ్యస్మృతి లేక ఎక్కడ పడితే అక్కడ కూర్చొని ధ్యానస్థులవుతుండేవారు. కొంతకాలానికి కొందరు భక్తులు అమ్మకు రామాలయం వెనుక కుటీరం నిర్మించారు. అమ్మ కుటీరంలో ఉండేవారు. భరద్వాజ మాస్టర్ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్లో ఏలూరుకు స్పాట్ వాల్యుయేషన్కి వెళ్ళారు. అక్కడ చివటమ్మమ్మ గురించి మొట్టమొదటిసారిగా విని ఒక ఆదివారం నాడు అమ్మ దర్శనానికై బయలుదేరారు. ఇద్దరు ముగ్గురు మిత్రులు కూడా అమ్మను దర్శించాలని ఉత్సాహం చూపడంతో వారిని కూడా వెంటబెట్టుకుని తణుకు చేరి అక్కడ నుండి కాలినడకన చివటం బయలుదేరారు. చివటం ఊరి పొలిమేరలు చేరేసరికి అమ్మ రోడ్డు మీద ఎదురుగా వస్తూ వీరికి కనిపించారు. దిగంబరి అయిన ఆమెను అమ్మగా గుర్తించిన భరద్వాజ గారు ఆమెకు నమస్కరించుకొనటానికి ఆమెను సమీపిస్తుండగా అమ్మయే స్వయంగా ఆ రోడ్డు మీద భరద్వాజ గారి పాదముల మ్రోల సాష్టాంగ నమస్కారం చేశారు. అమ్మ లేవగానే మాస్టర్ గారు అమ్మ చేతికి పువ్వులు పండ్లు సమర్పించుకొని ఆమెకు సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు.
ఈ సన్నివేశాన్ని గురించి నిరహంకారి, అత్యంత నిరాడంబర హృదయులు అయిన శ్రీ భరద్వాజ గారు అందరిలోనూ ఆ పరమాత్మను దర్శించే అవధూతలు ఎందుకలా చేస్తారో చెప్పటం కష్టం. ఇందులో మన గొప్పతనం ఉందనుకోవటం అవివేకం అన్నారు. భరద్వాజ గారు పంతొమ్మిది వందల ఎనభై నవంబరులో మళ్ళీ అమ్మ దర్శనార్థం వెళ్ళి ఆమె సన్నిధిలో మూడు రోజులున్నారు. మాస్టర్ గారి రాకను ముందుగానే తెలుసుకున్న అమ్మ ఆనందానికి అవధుల్లేవు. బాబు వస్తున్నాడే, బాబు వస్తున్నాడు అంటూ ఎంతో హడావిడి చేశారు. తమ కుటీరానికి, రామాలయానికి సున్నాలు వేయించి, కుటీరాన్ని శుభ్రంగా అలికించి, ముగ్గులు పెట్టించి మాస్టర్ గారు వచ్చే సమయానికి పెద్ద హండాలలో స్నానానికని నీళ్లు కాయించి ఉంచారు. పిండి వంటలతో భోజనం సిద్ధం చేయించారు. అమ్మ ఎంతగానో అభిమానిస్తున్న మాస్టర్ గారు వస్తున్నారని ఊరి వారంతా కూడా సంతోషంలో మునిగిపోయారు. ఆనాడు ఊరంతా పండుగ వాతావరణం నెలకొన్నది. ఆ రోజు మాస్టర్ గారు వచ్చాక అమ్మ ఆయనకు అన్నం కలిపి ముద్దలు నోట్లో పెట్టి తినిపించారు. ఆమె కూడా కొంత తింటూ భరద్వాజ గారికి నోట్లో పెట్టసాగారు. ఎంతో కాలానికి వచ్చిన కన్న కొడుకును చూసినట్లు అమ్మ ప్రవర్తించారు. ఆ దృశ్యాలన్నీ చూస్తూ ఊరి వారంతా పరమానంద భరితులైనారు. ఆ మర్నాడు మాస్టర్ గారు అమ్మకు పూజ చేశారు. ఊరిలో భరద్వాజ గారు ఆ మూడు రోజులు అమ్మ గురించి ఉపన్యసించి ఆమె మహిమను కొనియాడారు. ఆమెను భక్తితో ఎలా సేవించుకొనాలో అందరికీ తెలియజెప్పారు. భరద్వాజ గారు తమ శిష్యులందరినీ అమ్మ దర్శనానికై పంపేవారు. అమ్మ మాస్టర్ గారి వద్ద నుండి వచ్చిన భక్తులను ప్రత్యేకంగా ఆదరించేవారు. వారి కోసం భిక్ష తెప్పించి స్వయంగా తామే ముద్దలు కలిపి పెట్టి కడుపు నిండా తినిపించేవారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు విద్యానగర్లో నిర్మిస్తున్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరానికి అమ్మ తమ ఆశీస్సులు ఇచ్చి నూట పదహారు రూపాయలు విరాళంగా పంపారు. మందిర కుంభాభిషేక మహోత్సవానికి తమ భక్తులను పంపారు. ఒకసారి శ్రీ మాస్టర్ గారు కుటుంబ సమేతంగా అమ్మను దర్శించినప్పుడు ఆమె అలువేలు మంగమ్మ గారిని, పాప వేదవతిని ఎంతో ప్రేమ వాత్సల్యాలతో ఆదరించారు. పాపకు ఇష్టమైన వంటకాలను వండించి తినిపించారు. అమ్మ తమ భక్తులతో భరద్వాజ గారిని గురించి ఎంతో గొప్పగా చెబుతుండేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో శ్రీ భరద్వాజ మాస్టర్ గారి కుమారుడు చిరంజీవి ద్వారకానాథ్ జ్ఞానేశ్వర్ జన్మించబోయే ముందు శ్రీ చివటమ్మ శ్రీ మాస్టర్ గారి గురించి, బాబు గురించి అక్కడ ఉన్న శిష్యురాన్లతో వ్యాసుడికి శుకుడు పుట్టినట్లేనే అన్నారు సంతోషంగా. గర్భవతిగా ఉన్న అలివేలు మంగమ్మ గారికి చీర, చలిమిడి, పండ్లు, పువ్వులు పంపి పుట్టబోయే బాబుకు అమ్మ తమ ఆశీర్వాది ఆశీర్వాదాలను అందించారు.